ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం. మనం ప్రశ్నోత్తరి విచారించుకుంటున్నాం. దీంట్లో 23వ శ్లోకం ఒకసారి అందాం. 23వ శ్లోకం. కస్యాస్తి నాశో మనసో హి మోక్షః క్వ సర్వథా నాస్తి భయం విముక్తౌ శల్యం పరం కిం నిజమూర్ఖతైవ కే కే హ్యుపాస్య గురుదేవ వృద్ధాః. అది శ్లోకం. దాన్ని మనం విచారణ చేసుకోవాలి. సరే, ఇప్పుడు ఆత్మషట్కంలో ఒక శ్లోకం చెప్తాం, చెప్పండి. ఆభాతీదం విశ్వమాత్మన్య సత్యం సత్యజ్ఞానానందరూపే విమోహాద్ నిద్రామోహాద్ స్వప్నవత్ తన్న సత్యం శుద్ధః పూర్ణః పూర్ణః నిత్యః ఏకః శివోహం. ఓం. ఆభాతీదం విశ్వమాత్మన్యసత్యం. ఈ విశ్వమంతా కూడా ప్రకాశిస్తూ ఉంది, ప్రకాశిస్తూ ఉంది, ప్రకాశిస్తూ ఉంది అని అంటే తెలియబడుతూ ఉంది. విశ్వమంతా తెలియబడుతూ ఉన్నదా? తెలియబడుతూ ఉంది. అయితే సత్యజ్ఞానానంద రూపే విమోహాత్. ఇప్పుడు విశ్వం తెలియబడుతూ ఉందంటే ఎట్లా తెలియబడుతూ ఉందంటే, విశ్వాన్ని నేను చూస్తున్నా, విశ్వం ఉంది, నేను చూస్తున్నాను, ఈ విశ్వం నాకు తెలియబడుతూ ఉంది, ఇట్లా చూస్తున్నా నేను, అదే కదా.
చూసేదానివల్ల తెలియబడతా ఉంది.
దీన్ని ఇప్పుడు మీరు కలలో ఉన్నప్పుడు కల వచ్చింది. కల వచ్చినప్పుడు కలలో మీకు కల కనిపిస్తుంది, కల కనిపిస్తుందిగా.
కనిపిస్తుంది.
ఈ కల కనిపించిందే, ఈ కనిపించిన కలను నువ్వు చూస్తున్నావా లేదా?
చూస్తుంది.
నీకు రెండు నీకు అక్కడ అర్థం కావాలి. ఏమంటే కళ కనిపిస్తూ ఉంది, కలలో నువ్వు ఉండవు, కలలో నువ్వు ఉండవు, కలలో నువ్వు పోతా ఉండవు, చూస్తూ ఉండవు. కలలో నువ్వు ఉండావని పోతున్నావని నీకు తెలుస్తా కూడా ఉంది. తెలుస్తుందా?
కనిపిస్తుంది.
ఇప్పుడు కలలో నువ్వు పోతా ఉండవు అనేటువంటిది తెలుస్తా ఉండే నువ్వు ఉన్నావు చూడు, తెలుసుకుంటా ఉండే నువ్వు, తెలుసుకుంటా ఉండే నువ్వు, ఈ తెలుసుకుంటా ఉండే నువ్వు, ఆడ పోతా ఉండే నువ్వు ఒకటేనా?
కలలో పోతున్నా నేను, కల ఉంది, కలలో నువ్వు పోతా ఉండవు. నేను నిద్ర లేచిన తర్వాత చెప్పట్లా, నేను నిద్రలోనే చెప్తా ఉండా, కళ్ళలోనే చెప్తా ఉండా. కలలోనే కళ కనిపించింది, పోతా ఉన్నావు. నీకు ఫస్ట్లో ఎట్లుంటుందంటే నేను పోతా ఉన్నాను అని ఉంటుంది. కానీ మళ్ళీ నీకే నిజంగా కొద్దిగా ఇది చూస్తే కన్నా అంటే కలలోనే నువ్వు పూర్తిగా లగ్నమైపోతే అప్పుడు నీకు తెలీదు, నీకేం తెలియదు తెలుసా? కలలో వీడు పోతున్నాడు అనేది తెలీదు, నేనే పోతున్నాను అనేది తెలుస్తుంది. కలలో పోతా అంటే నేనే పోతున్నా, కళ అని తెలియదు అప్పుడు, కళ అని తెలియదు.
ఒరిజినల్గానే ఉంటుంది.
ఒరిజినల్గానే ఇప్పుడు ఇది ఉంది, నేను పోతున్నాను ఈ ప్రపంచంలో, నేనేమో చేస్తున్నాను అని ఉంటుంది. ఇది నువ్వు ఇప్పుడు కళ అని అనుకోవట్లేదు,
అవును.
అప్పుడు అలాగే ఉంటుంది. అదే కళలో నీకు అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒకసారి కళ వస్తూ ఉంది, కళను కూడా నేను చూస్తున్నాను అని ఎప్పుడైనా మీరు గుర్తించినారా? గుర్తించినారా? గుర్తించలేదా?
కళలో కళ వస్తుంది అని గుర్తించు.
ఇప్పుడు కళ వస్తూ ఉంది, కళలో కళ జరుగుతూ ఉంది, నేను దీన్ని ఓ కళలో జరుగుతుంది అని నువ్వు అప్పుడే కూడా గుర్తిస్తూ ఉంటావు. ఎప్పుడైనా గుర్తించినారా?
అంటే మెలకువ అయిన తర్వాత.
నేను మెలకువ అయిన తర్వాత చెప్పట్లే, నేను
కళలోనే.
కళ వస్తూ ఉంది, కళ వస్తూ ఉన్నప్పుడు కూడా నువ్వు ఎట్లా ఉంటావంటే నీ స్పృహ కొద్దిగా ఇట్లుంటుంది, నీ స్పృహ ఉంటుంది, కళ ఉంటుంది, రెండు ఏమన్నా గుర్తించినారా?
గుర్తించాను. ఇది కళ అని గుర్తించాను.
స్పృహ ఉంటుంది కొద్దిగా లైట్గా, గుర్తించినారా?
గుర్తిస్తేనే కదా సార్ మనం కళ్ళలో పోతా ఉన్నామని గుర్తిస్తేనే మనకు తెలుస్తుంది కదా స్వామి.
ఎప్పుడు గుర్తించినావు నువ్వు? అదే
అట్లాగే కదా గుర్తిస్తాము. కళ్ళలో పోతా ఉన్నామని కళలు ఉన్నాం, మనం పోతున్నామని గుర్తించినాము.
ఎప్పుడు గుర్తించినావు నేను అడుగుతా ఉండేది.
అంటే కళ చెదిరినాక గుర్తించాం. కళ చెదిరిపోయినాక గుర్తించాం.
కళ అయిపోయినాక లేచినాక గుర్తించినావు అనేది నువ్వు చెప్తా ఉండేది, నేను అట్లా చెప్పట్లా.
సార్ అర్థం మీరు అర్థం క్వశ్చన్.
కళ వస్తూ ఉంది, కళ జరుగుతూ ఉంది. నీకు అప్పుడేం జరుగుతుందంటే, ఈ కళ జరిగింది, వెంటనే మేల్కొన్నావు, టైం చూసుకున్నావు, టైం చూస్తే 3 గంటలు, టైం చూస్తే 3 గంటలు. ఈ కళంతా ఇప్పుడు నీకు జరిగినట్లుగా ఉంది. ఎప్పుడైనా మీకు ఈ సీన్స్ అనేటివి తెలిస్తే వేదాంతం అనేటువంటిది అర్థం కావాలంటే కొద్ది కొద్దిగా మనస్సు యొక్క సూక్ష్మత తెలియాల్సి ఉంటుంది. అంటే అప్పుడు ఏమవుతుంది తెలిసినా, సరే మీకు ఇంకొకటి చెప్తానండి. సీతమ్మ తల్లి అశోక వృక్షము కింద కూర్చుని ఉన్నది. రామచంద్రుల వారు వస్తారో రారో ఏమో తెలీదు. రామచంద్రుల వారు తప్ప తనకు వేరే భావన లేదు. రావణాసురుడు వస్తాడు ఓ అని వాగిపోతాడు. నీకు 2 నెలలే గడువిస్తున్నా నేను, లేకుంటే నేను 2 నెలలు గడువిస్తున్నా, ఆ తర్వాత నువ్వు నాకు దక్కినావా సరే, లేదంటే నరికించి వండి తినేస్తారు మా వాళ్ళు అని కూడా చెప్పినాడు. సరే ఇవంతా విని అమ్మవారు మాత్రం ఏం వికారం చెందలేదు, ఒక గడ్డిపోచ పెట్టి ఏందపో నువ్వు అని అనుకొని గమనించిపోయింది. సరే పాపం బాధపడుకోనుంది అమ్మవారు. పక్కలో త్రిజట అని ఒక ఆవిడ ఉంది. అంటే చుట్టూ కాపలా పెట్టినారుగా, దాంట్లో త్రిజట అనేటువంటి ఆ అమ్మగారు. త్రిజట ఎవరంటే విభీషణుని కుమార్తె. విభీషణుని కుమార్తె. విభీషణుడు ఎవరు? రావణాసురుని తమ్ముడు, సత్వగుణ సంపన్నుడు. సత్వగుణం కదా విభీషణుడు, సత్వగుణం.
సత్వగుణములో ఉండేటువంటి విభీషణుడు, ఆ విభీషణుడు కుమార్తె. ఈమె ఎలా ఉంటుంది అంటే సత్వగుణానికి సంబంధించినది అని అర్థం. ఇప్పుడు సత్వగుణానికి సంబంధించిన ఆవిడ ఉంది. ఈమె బాధపడుతూ ఉంటే సత్వగుణం చూస్తూ ఉండగలదా? ఉండలేదు. సరే, పడుకొని ఉన్నారు. త్రిజటకు కళ వచ్చింది. కళ వచ్చింది. కళ వచ్చి ఇప్పుడు ఈ అమ్మగారు లేచారు. లేచి సీతమ్మ గారిని చూస్తే అమ్మగారు నిద్రపోలా, కూర్చొని ఉన్నారు. అప్పుడు చెప్పింది త్రిజట, అమ్మా నువ్వు చాలా పతివ్రతవు తల్లి, నిన్ను ఈ రావణాసురుడు ఏమి చేయలేడు. ఎవరు చెప్తాను ఇది మాట? త్రిజట. త్రిజట ఎవరు? రావణాసురునికి ఏమవుతుంది? రావణాసురునికి కుమార్తె అవుతుంది, వరుస కుమార్తె అవుతుంది. రావణాసురుడేమో సీతమ్మను హింసిస్తున్నాడు, ఇప్పుడు త్రిజటేమో సీతమ్మను ఓదారుస్తున్నది. త్రిజట డ్యూటీ ఏమి? ఆ సీతమ్మను కాపలా ఉండుట. చూడండి ఎట్లా ఉందో, రావణాసురుని చేత పెట్టబడినటువంటి త్రిజట. అంటే ఇప్పుడు ఆయనేమో రజోగుణం, ఈమెమో సత్వగుణం. సత్వగుణం నుంచి కదా ఏమొచ్చింది. ఇప్పుడు ఈమెకు కళ వచ్చిందని చెప్తా ఉంది. ఎవరితో? సీతమ్మ తల్లితో చెప్తా ఉంది. అమ్మా నాకు ఇప్పుడే కళ వచ్చింది, ఇప్పుడు కళ వచ్చింది. ఏమిటా కళ? రామచంద్రుల వారు గజపుటేనుగును ఎక్కి అధిరోహించి లక్ష్మణస్వామితో కలిసి ఊరేగుతూ వస్తున్నారు. అంటే పట్టుపోటేనుగు పైన ఊరేగుతూ వస్తున్నారు. అది నేను చూచినాను, అది నేను చూచినాను. ఈ రావణాసురుడు గాడిద పైన నూనె పోసి ఆవిడను అతనిని ఊరేగిస్తూ తీసుకుని పోతున్నారు. అతను పోతున్నాడు. ఇవి రెండు. ఆయనేమో దక్షిణ దిక్కుగా పోయినాడు. ఎవరు? రావణాసురుడు. శ్రీరామచంద్రుల వారేమో ఉత్తర దిక్కుగా వచ్చినాడు. ఆమె ఉత్తర దిక్కును కూడా చూసింది. వాళ్ళు పోతా ఉంటే ఉత్తర దిక్కుగా పోతున్నారని చూసింది. ఈయన దక్షిణ దిక్కుగా పోతున్నాడని కూడా చూసింది. ఏమైనా చూసిందా? తెలుసా తెలీదా మీకు ఈ విషయము?
తెలుసు.
ఏనుగు పైన వచ్చేదే గాడిద పైన ఇట్లా వచ్చింది. వచ్చింది ఏదో విషయాన్ని చెప్పింది అది
ఏం విషయాలు చెప్పింది? పోనీ ఇప్పుడు తెలిసిందిగా,
రాముడు వస్తాడు, నిన్ను పిలుచుకొని పోతాడు అట్లని అట్లా విషయాలు చెప్పింది. ఏనుగు గాడిద తెలియదు.
సర్లే ఇప్పుడు నేను చెప్పినాగా, సరేనా? ఇప్పుడు తెలుసుకోండి. ఇప్పుడు ఆ త్రిజట మాత చెప్పింది. ఎప్పుడు వచ్చింది కళ అమ్మకి?
ఇప్పుడే.
ఇప్పుడు నేను కళ కన్నాను, నాకు కళలో తెలిసింది. ఇప్పుడు సమయము దాన్ని ఏమంటారంటే మొదటి జాము, అంటే 2:45 ప్రాంతంలో ఏదైతే వస్తుందో అది బ్రహ్మ ముహూర్తము అని అంటారని, ఈ బ్రహ్మముహూర్తములో వచ్చిన కళ సత్యమవుతుంది అని చెప్తుంది. ఏమండి, చెప్పిందా లేదా? అంటే ఇప్పుడు కళ అనేటువంటిది ఈ ముహూర్తంలో వచ్చిందని ఈ అమ్మగారు చూసింది స్పష్టంగా తెలుస్తుందా లేదా? తెలిసిందని చెప్పిందా లేదా? కళ నుంచి వచ్చి లేచేసి మళ్ళీ ఎప్పుడు వచ్చిందబ్బా నాకు ఆ టైం ఏది, బ్రహ్మముహూర్తంలో వచ్చిందా, ఎప్పుడు వచ్చింది అనేమన్నా అన్నిందా? కరెక్ట్గా చెప్తాంది, బ్రహ్మముహూర్తంలో నాకు కళ వచ్చింది, బ్రహ్మముహూర్తంలో కళ వచ్చింది, నాకు ఇది కనిపించింది కాబట్టి అన్ని శుభములు నీకు జరుగుచున్నవి, రావణాసురుడు ఏమీ చెయ్యలేడు అని చెప్పింది. ఏమండి, ఇది కళ, అవునా? సరే, ఈ కళను గుర్తించింది, కళను కూడా గుర్తించింది. ఈ కళను గుర్తించినప్పుడు కళ ఒకటి జరుగుతూ ఉంది, గుర్తించి నేనున్నాను అని తెలిసిందిగా. అలా ఉంది ఈ ప్రపంచం. స్వప్నవత్తన్న సత్యం, స్వప్నవత్ ఇదేమిటిదంతా స్వప్నము, ఇది స్వప్నం, ఇది కళ. కళలో ఈ ప్రపంచమంతా కనిపిస్తుంది. తన్న సత్యం, అది సత్యం కాదు. శుద్ధ పూర్ణ నిత్య ఏక శివోహం. నేనెవరంటే నేను శివుడిని, చూసేటువంటి వాడను. సరే, ఇంతవరకు అర్థమైందిగా? ఇది అర్థం చేసుకోవాలి అంతే, తప్పదు, నేను ఇంకేం చెప్పలేను. సరే, మీకు ఈరోజు నేనేం చెప్పానంటే ధ్యానంలో ఏం చెప్పినాను?
పాదములను
భూమికి కాకుండా
భూమికి ఆనించి తేలికగా ఉండుట గుర్తించగలిగారా? అప్పుడు పాదములు అక్కడ ఉన్నాయి,
ఉన్నాయి సార్.
పాదములు ఉన్నాయి. స్టిఫ్నెస్ లూజ్ అయిందా? స్టిఫ్నెస్ అంటే ఏమి? ఇప్పుడు ఇది ఉంది, ఇది స్టిఫ్. లూజ్ అంటే ఏమవుతుంది తెలిసినా? పడిపోతుంది. లూజ్ అంటే పడిపోతుంది, స్టిఫ్ అంటే
నిలబడతాం.
నిలబెడుతూ ఉంటా. ఇప్పుడు నీ పాదములను పెట్టినావు కదా, నువ్వు స్టిఫ్గా పట్టుకున్నావా లేదా పడిపోయేట్లుగా పెట్టినావా?
స్టిఫ్గానే
స్టిఫ్గా పెట్టినావు అనేది నీ కంట్రోల్లో ఉంది. నేనేమంటున్నానంటే నీ కంట్రోల్లో నుంచి విడిచిపెట్టు, నీ కంట్రోల్లో నుంచి విడిచిపెట్టు. అవి ఉండాయి అని తెలియాల,
కంట్రోల్ చేసి పెడితే ఉన్నాయని కూడా తెలియదు.
తెలుస్తుంది. ఎందుకంటే నీ నుంచి కట్ అయిపోలే కదా, నీ నుంచి కట్ అయిపోలేదు, అవి ఉండాయి అని తెలుస్తుంది. కానీ నీ కంట్రోల్లో అప్పుడు ఎట్లుంటుందంటే అవి ఉంటే దాన్ని నువ్వు లూజ్గా ఉంటుంది. అప్పుడు లూజ్గా ఉంటుంది. అది తెలియాలంటే మనస్ నందు వేరే విషయములు ఏవి ఉండకూడదు,
నిర్మలంగా
పాదములే కనిపించాలి. సరే, అది మీకు అర్థమయ్యేదానికి ఇప్పుడు నేను ఒకటి అడుగుతా. ఏకాగ్రత, ఏకాగ్రత తెలుసా?
తెలుసు.
ఏం ఏకాగ్రత అంటే?
మనస్సు ఏ దీనిపైన లేకుండా నిలకడగా మనసు వేరే విషయాలు రాకూడదు, మనసులో వేరే విషయాలు రాకూడదు, అదే ఏకాగ్రత.
మనసు వేరే వేరే విషయాలు పెట్టుకోకుండా
ఉందా ఏకాగ్రత? ఏకాగ్రత ఉందా? ఏకాగ్రత మీకుందా?
ఉంది
పరిశీలించుకున్నారా ఎప్పుడన్నా?
ఉంది
సరే
ఉంది అంటే 24 గంటలు ఉండదు, ఏదో ఉంటుంది.
సరేలే, ఇప్పుడు చెప్తా, ఇప్పుడు అడుగుతా చెప్పండి. ఇది ఏమిటి?
చెప్పాలి, నోరు తెరిచి అందరూ చెప్పాలి.
పుష్పము.
వెంటనే కదా సార్?
నువ్వు కనిపించకపోతే నేనేం చేయమంటావా? నేను నీ దగ్గరికి రమ్మంటావా?
Sir sir sir
లేకపోతే నువ్వు కనిపించక కూర్చో.
sir sir.
నువ్వు కనిపించక కూర్చోవాలి, కానీ కనిపించలేదంటే నువ్వు కనిపించక కూర్చోవయ్యా, అవునా? ఇది ఏమిటి?
చామంతి
ఇది
సంపంగి పుష్పం.
ఇది సంపంగి పుష్పం, ఇది
చామంతి.
చామంతి పుష్పం. కరెక్టేనా?
కరెక్ట్.
కరెక్టేనా?
పేర్లు కరెక్ట్.
పేర్లు కరెక్టేనా?
పేరు కరెక్ట్. రూపాన్ని చూస్తే కదా పేరు చెప్తా ఉన్నాం.
అది వైట్ వచ్చి సంపంగి కాదు.
అది సంపంగి, అది కూడా సంపంగే.
సరే, సంపంగి అని అనుకుందాం, ఇది చామంతి అనుకుందాం.
వాడుకలో
ఇప్పుడు మీరు సంపంగిని ఇక్కడ పెట్టాను, ఇప్పుడు చామంతిని పెట్టినాను.
చామంతి
మీరు దేనిని చూస్తున్నారు?
చామంతి పుష్పం
చామంతి
చామంతి
చూస్తున్నాం.
పుష్పం.
కరెక్ట్గా చూడండి, మీ మనస్సులో చామంతి పుష్పం మాత్రమే ఉందా, వేరే కూడా ఏమన్నా ఉందా?
చామంతి పుష్పం పేరు ఓన్లీ హస్తం ఉంది, ఆ రూపం ఉంది.
చామంతి మాత్రమే ఉంది.
మీరు
నేను అడుగుతా ఉండేది, నాకు కావాల్సింది ఏంటంటే
చామంతి పుష్పం, చామంతి
చామంతి మాత్రమే ఉంది.
చామంతి మాత్రమే ఉందా?
అవును, చామంతి మాత్రమే ఉంది.
ఉందా? ఇప్పుడు మీకు చామంతి తప్ప వేరే ఏమీ లేదా?
లేదు
లేదు.
లేదు, చామంతి
లేదా? ఓకే ఓకే, గమనించండి. చామంతి అని నీకు ఎలా తెలుసు?
ఎవరు చెప్పినప్పుడు వాడుకలో
వాడుకలో ఉంది,
వాడుకలో ఉండింది.
ఉంది.
వాడుకలో ఉంది. ఎప్పటి నుండో ఆ పేరు ఉంది, ముందు మేము
అంటే ఇప్పుడు మీరు దీనిని చూస్తున్నారా, దీనిని చూస్తున్నారా, వాడుకలో ఉండేదాన్ని చూస్తున్నారా?
దీన్నే చూస్తాం.
దీన్ని చూసి వాడుకలో ఉండేదాన్ని గుర్తు తెచ్చుకోవచ్చు.
నేను అడిగింది ఏంటి?
దీన్ని దేన్ని చూస్తాము?
మీరు దేన్ని చూస్తున్నారు అని అడిగాను నేను. అంటే మీరు దేన్ని చూస్తున్నారు?
పుష్పాన్ని మాత్రమే చూస్తాము.
చామంతి చూస్తాము.
మీరేమన్నారు? చామంతి పుష్పం అని అన్నారు. ఇప్పుడు చామంతి అనేటువంటిది ఏంటి
పేరు నామం.
నామం
అంటే మీ మనస్సులో ఉండేదాన్ని చూశారుగా మీరు, దీన్ని చూసారా?
మనసులో ఉండేది.
లేదు, మనసులో లేదు.
మనసులో చామంతి ఉంది, పుష్పాన్ని చూస్తా ఉన్నాను.
నేను అందుకే అడిగింది. అంటే ఇప్పుడు ఏదో ఏకాగ్రత, అది
లేదు.
ఏకాగ్రత అంటారా? దాన్ని ఏకాగ్రత అంటారా?
కాదు.
అది ఏకాగ్రత కాదు, అది ఏకాగ్రత కాదు. మరేమిటి ఏకాగ్రత? ఇది ఏమిటి? అందుకే నేను మళ్ళీ ప్రశ్న అడుగుతా ఉండేది, ఇది ఏమిటి?
పుష్పం.
పుష్పము.
పుష్పం కాదు, చామంతి.
చామంతి
చామంతి పుష్పం.
పుష్పం.
చామంతి పుష్పం.
చామంతి పుష్పం అన్నారంటే మీ మనస్సులో ఉన్నటువంటిది ఏది ఉందో ఆ చామంతి అనే దాన్ని తీసుకొచ్చి దీని మీద పెట్టి ఇది చామంతి పుష్పం అని అన్నారు.
మనసులో ఉండేదాన్ని
అవునా? అవునా? ఇది ఇది కరెక్టేనా? అంటే ఇప్పుడు మీరు మీ మనస్సులో ఉండేదాన్ని కదా తీసుకొచ్చారు, అప్పుడు దీన్ని ఎక్కడ చూశారు మీరు? సరే, ఒకటి అనుకుందాం, దీనిని చూచి నేను చామంతి పుష్పం అని అన్నాను అని అన్నారు మీరు. ఓకే, ఇది చామంతి పుష్పం అని ఇది చెప్పిందా?
లేదు.
ఇది చెప్పలేదుగా. మరి ఇది చామంతి పుష్పం అని నీకెలా తెలుసు?
అదే వాడుకలో ఉంది.
మనమే పెట్టుకున్నాం, మనసులో పెట్టుకున్నాము.
అంటే ఇప్పుడు నువ్వు చూసింది ఈడ ఉండేదాన్ని చూసినావా, నీ మనస్సులో ఉండేదానితో కలిపి చూసినావా?
మనసులో ఉండేదానితో కలిపి వచ్చిన.
మనసులో ఉండేదాన్ని చూసి అందువల్ల చామంతి పువ్వు అని చెప్పినాము.
నీ మనసులో ఉండేదానితో
మనసులో ఉన్న దాన్ని చూసి అందువల్లనే చామంతి పువ్వు అని చెప్పినాము.
కదా. ఇప్పుడు నీ మనస్సులో ఉండేదాన్ని కలిపి దీనిని చూస్తే అప్పుడు ఏకాగ్రత ఎట్లవుతుంది నేను అడుగుతున్నా.
కాదు.
నేను అడిగే ప్రశ్న అర్థమైందా? నీ మనస్సులో ఉండే దానితో కలిపి కదా దీన్ని చూసినావు, దీనిని చేమంతి పుష్పం అని అంటారు అని నువ్వు మనసులో పెట్టుకొని ఉండవు, అవునా?
అవును.
ఇప్పుడు నువ్వు చామంతి పుష్పం అంటారు అనేది మనస్సు కదా అనింది. ఏకాగ్రత అంటే ఏమి? ఏకాగ్రత అంటే మీరేమన్నారు
మనసు ఏకాగ్రత ఉంటే దీనిపైన లోకం ఉంటుందా?
కదా. ఇప్పుడు మీరు ఏకాగ్రత పెట్టండి. ఏకాగ్రత అంటే మీ మనస్సుని ఈ వస్తువు పైనే నిలుపుట.
ఏకాగ్రత.
ఏమండి, మనస్సుని
ఆ వస్తువు పైన నేను
ఈ వస్తువు పైనే దృష్టి పెట్టారని అనుకోండి. ఇప్పుడు మళ్ళీ గమనించండి ఒకసారి, ఇప్పుడు మళ్ళీ చెప్పండి, ఇప్పుడు ఇది ఏమిటి?
పుష్పం.
పుష్పము.
పుష్పం.
ఏం కృష్ణమూర్తి గారు మీకు కనిపించలేదా? మరేం నోరు తెరలేదే?
ఏం నాగరాజ స్వామి?
పుష్పము పుష్పము.
పుష్పం అవునా?
అవును.
మీరు భక్తవత్సలం స్వామి.
పుష్పం సార్, పుష్పం.
పుష్పం. ఇప్పుడు చామంతి ఎక్కడ పోయింది? చామంతి అన్నారు కదా ఇంతసేపు, ఇప్పుడు ఆ చామంతి ఏమైంది
మనసులో లేదు, పోయింది.
దీనిపైన మనసు
చెప్పండి?
అది గుర్తించినాం కాబట్టి మనసులో లేదు.
దానివల్ల చామంతి
గుర్తించిన తర్వాత లేదు.
అవునా? గుర్తించిన తర్వాత లేదు. ఓకేనా? అంతవరకు ఓకేనా? అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఏముంది?
పుష్పం.
పుష్పం మాత్రం ఉంది.
పుష్పం మాత్రం
పుష్పం ఉంది. అవునా? ఓకేనా? ఇక్కడ వరకు కరెక్టా?
కరెక్ట్.
ఇప్పుడు ఇంకా గమనించండి, ఇప్పుడు ఇంకా గమనించాలి. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఇప్పుడేముంది?
పుష్పమే.
పుష్పమే,
పుష్పం.
పుష్పమే ఉంది.
ఆ పుష్పములో అది
ఏంది?
దాన్ని ఏమంటారు,
మీ భాషలోనే చెప్పు, నీకు తెలుసు.
బీజము, పుష్పములో బీజం చూస్తాం.
అంటే
పుష్పంలో రేకులు ఉన్నాయి.
పుష్పములో రేకులను అంటున్నారు. ఇప్పుడు పుష్పములో రేకులను గుర్తిస్తున్నారుగా, రేకులు కనిపిస్తున్నాయిగా, అవునా?
అవును అవును.
ఇప్పుడు మీరేం చేస్తారంటే, ఇప్పుడు మీరు ఇంకా బాగా చూడండి, బాగా చూడండి. పుష్పములో రేకులు కనిపిస్తున్నాయా, రేకులు కనిపిస్తున్నాయా?
పుష్పంలో రేకులు
పుష్పములో రేకులు కనిపిస్తున్నాయా లేదా రేకులు కనిపిస్తున్నాయా?
రేకులే కనిపిస్తాయి. మీరు విడదీసి విడదీసి అడిగితే అట్లా.
అవును, విడదీ.